కనిది ఇదిగో అయితే
అంటే నీరు సేవ్ చేయడం.
పట్టుకో. అదే.
Water bottle.
వాటర్ని వృధా చేద్దాం. వాటర్ని సేవ్.
నీటిని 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 నీటి దినోత్సవం వాటర్ డే సందర్భంగా ఈరోజు విజ్ఞాన వేదిక సేవా సంస్థ ఆధ్వర్యంలో మరి స్వేచ్ఛ మహిళా సంఘం వారు వారు కూడా మాకు సహకరించడం జరిగింది. ఈరోజు భీమవరం తహసీల్దార్ గారి కార్యాలయంలో మరి రాంబాబు గారు నేతృత్వంలో ఇవాళ మహిళలు నీటిని పొదుపుగా వాడుకుందాం, మరి పంచభూతాల్లో ఒకటైనటువంటి నీరు మరి మానవ మనుగడకే కాదు మొత్తం సృష్టికే ప్రధానమైనటువంటి అంశం నీరు. అటువంటి నీటి కోసం రాబోయే రోజుల్లో యుద్ధాలు జరిగినా కూడా ఆశ్చర్యం లేదు. కారణం ఏంటంటే కొన్ని ప్రాంతాల్లో భూగర్భ జలాలు కానీ మరి నీటి కోసం ఇబ్బందులు పడే పరిస్థితులు తలెత్తుతున్నాయి. దానికి ముఖ్యంగా పర్యావరణంలో ఈ ప్లాస్టిక్ ఒకటి ప్రధానంగా తీసుకోవచ్చు. ఈ ప్లాస్టిక్ని నివారించుకున్నట్టయితే దాని తర్వాత నీటిని కూడా మనం పరిరక్షించుకున్న వాళ్ళం అవుతాం. ప్రధానంగా ఈ నీటికి మనం అంతరించిపోయేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలి. అందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా నీటిని ఎంతో విలువగా ప్రతి బొట్టు కూడా అమూల్యమైనది. రాబోయే తరాల వారు కూడా ఇబ్బందులు పడతారు మనం కానీ జాగ్రత్తలు లేనట్టయితే. నదులను కానీ కాలువలను కానీ చెరువులను కానీ అన్నింటినీ కూడా పరిరక్షించుకోవాల్సిన బా బాధ్యత మానవుల మీద ఉంది. మరి అందుకు ముఖ్యంగా మహిళల దగ్గర నుంచి చూసినట్టయితే చిన్న ఒక ట్యాపులు కానీ లీకేజీలు కానీ విరివిగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ నీటిని పొదుపుగా ఉంచుకుంటాం వల్ల రాబోయే తరానికి నీటి సమస్య ఉండదని తెలియజేస్తూ మరి ఈ అంశాన్ని ప్రధానంగా ప్రతి ఒక్కరూ ఇళ్లలో ప్రతి ఒక్కరికి అవసరమే, అందరికీ బాధ్యత ఉంది, సమాజంలో అందరికీ బాధ్యత ఉంది, మన వంతుగా నీటిని పొదుపు చేద్దామని చెప్పేసి ఈరోజు మరి ఈ అంశం మీద మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కార్యక్రమం సహకరించినటువంటి మా తహసీల్దార్ రాంబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
నీటి దినోత్సవానికి ఈ స్వేచ్ఛా మహిళా సంఘం తరపున నాకు ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకి ప్రజెంట్ ప్రస్తుతం అతి ముఖ్యమైన సహజ వనరు నీరు. ఈ నీరుని మనం అతి జాగ్రత్తగా ఉపయోగించుకుని భవిష్యత్ తరాలకు ఈ నీటి దృష్ట్యా ఏ విధమైన ఇబ్బందులు రాకుండా మన వంతు ప్రయత్నం చేస్తాను నేను ఇందు మూలంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తాను. Thank you.